ప్రభుత్వాలు మారినా YSR జిల్లా బద్వేలు మున్సిపాలిటీ తలరాత మాత్రం మారడం లేదు. డ్రైనేజీ వ్యవస్థ దారుణంగా తయారవడంతో పట్టణంలో అంటువ్యాధులు ప్రబలుతున్నాయి. నివాసాల మధ్య రోడ్లపైనే మురుగునీరు పారుతోంది. ఫలితంగా ప్రజలు డెంగీ, మలేరియా వంటి రోగాల బారిన పడుతున్నారు. 2006లో అప్పటి సీఎం రాజశేఖర రెడ్డి హయాంలో బద్వేలుకు పురపాలక హోదా కల్పించారు. పురపాలక హోదా వచ్చి 18 ఏళ్లు పూర్తయినా పట్టణంలో మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో సమకూరలేదు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించాలని పట్టణవాసులు కోరుతున్నారు.
మురికాలో పెట్టింది సార్, ఇంటి మీద రోడ్డు మీద నీళ్ళన్నీ వస్తాండాయి. మాకు ఏ వాటం చేసేదానికి అవకాశం లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు. ఆ విధంగా ఉన్నది. ఎలర్జీ, జ్వరము అటువంటివి కూడా జరుగుతున్నాయి. ఏముంది, ఇటు ఈ పక్కనే అటు ఆ పక్కుండే చూడు, మీరే చూడండి, పైనుంచి వస్తున్నాయి. ఆ మూడు విధాల నీళ్ళు వచ్చేది, పూసలవాడ నీళ్ళు అవన్నీ ఆ పక్క ఎంత లెక్కలై ఇదే దాన్ని రావాలి. తగ్గు, ఇది తగ్గు, అది మిట్ట కొండ.
మాకు డ్రైనేజ్ కాలువ లేదు. ఈ రోడ్డు అంతా గొబ్బు గొబ్బు గాలి పట్టిపోతుంది. దీనికి మున్సిపాలిటీ వాళ్ళు ఏదైనా చర్య తీసుకొని కాలువ మార్గంగా నీళ్లు డ్రైనేజ్ కాలువ వదలాలని విజ్ఞప్తి చేసి కోరుకుంటున్నాం. చాలా రోతగా ఇబ్బందిగా ఉండదు. జబ్బులు, జ్వరము, జలుబు అన్నీ దీని ఒకదానికొకటి జలుబు, జ్వరాలు అన్నీ వస్తున్నాయి. దోమలు కూడా ఉన్నాయి. ఈగలు ఇంకా చెత్త మొద ఊరుస్తున్నాయి.
ఎక్కువ
ఈగలు ఎక్కువగా రోడ్డు అంతా పాసిపట్టి జారిపడి బొల్లు పడుతున్నాయి.
బండిది ఆ చూడు, బండ్లు దోసుకొని వస్తాను చూడు, దోసుకొని వస్తాను అయిపోయినాయి.
బైకులు కింద పడిపోతున్నాయి. మనుషులు కూడా కింద జారిపడి చాలా మందికి కాళ్ళు కూడా దెబ్బ తగిలి ఉన్నాయి.